హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజు మనము మిర్చి నారులో మొదటి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి అయితే తెలుసుకుందామండి. సో మొదటి పది నుంచి పదిహేను రోజుల వరకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా వచ్చేసి నారు కుళ్ళిపోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త ఒకటైతే, పురుగు కూడా రాకుండా ఇంకొకటి తీసుకోవాలి. సో ఈ మొదటి దశలో పురుగు వచ్చినా ఇబ్బందే, బూజు వచ్చినా ఇబ్బందే. ఎందుకంటే రెండాకుల దశలో పురుగు కొట్టేసినా కూడా నారు అనేది మళ్ళీ మనకు ఇగురు అనేది రావడం అనేది జరగదండి. సో అదేవిధంగా కుళ్ళుడు వచ్చిందంటే కింద నుంచి వేరే వ్యవస్థ నుంచి పాడైపోవడం జరుగుతుంది. సో మొత్తానికి మాత్రం నారుని నష్టపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న ఏ ఎలాంటి స్ప్రేయింగ్లు తీసుకోవాలి అన్న అంశాన్ని గురించి అయితే మనం ఇప్పుడైతే చర్చించుకుందాం. ముఖ్యంగా నారు మనము వేసుకున్న తర్వాత ఏడు నుంచి ఎనిమిదో రోజుకైతే జర్మినేషన్ అయితే వస్తుందండి. సో ఏడు నుంచి ఎనిమిదో రోజుల తర్వాత మనం ఏమైనా కప్పి పెట్టున్నా కానీ ఏడు ఎనిమిదో రోజు మనమైతే పైన ఏమైనా ఉంటే తీసేయడం జరుగుతుంది. ఆరు ఏడో రోజు తీసేస్తాం. సో మనం ఏ రోజైతే మీరు పైన ఉన్న కప్పి పెట్టినటువంటి చీరలు కానీ సంథింగ్ ఏదైనా పెడతారు కదా, పెట్టినటువంటి ఆకులు కానీ మీరు తీసేసిన నెక్స్ట్ డే చేయాల్సినటువంటి మొదటి స్ప్రేయింగ్ వచ్చేసి metalaxyl plus propline, metalaxyl plus propline ఈ రెండింటిని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే, నేల తడిసేలా పిచికారీ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. బూజు వచ్చేటువంటి అవకాశం ఉండదు. అండ్ పురుగు ఉన్న పురుగు లాంటివి కూడా దగ్గర రాకుండా ఉన్నా కూడా పోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ రెండింటిని స్ప్రే చేసుకోండి. ఇది చేసుకున్నప్పటికీ కూడాను మీకేమైనా ఇంకొంచెం సిచ్యువేషన్లో బూజు లాంటివి కనబడుతుందంటే ఇమీడియట్గా మీరు నెక్స్ట్ టూ డేస్ తర్వాత, అంటే ఇది మీకు రిజల్ట్ వచ్చేసి టూ డేస్ త్రీ డేస్లో మీకు చూ ఆ దాని రిజల్ట్ అనేది ఆ విధంగా ఉంటుంది. సో అప్పటికి మీకు అది స్ప్రే చేసిన ఒక టూ త్రీ డేస్ కూడా మీకు అక్కడ రిలీఫ్నెస్ ఏమైనా లేకుండా కుళ్ళుతున్నట్టు కనబడితే మీరు నెక్స్ట్ ఫర్దర్గా తీసుకోవాల్సింది copper oxychloride. Copper oxychloride fifty percent ఉండే మనకు ఉంటుంది. సో అందులో మనము ఒక మొదటి దశలో మనము ఎంత తక్కువ అయితే అంత తక్కువ తీసుకోవాలండి. కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది కొంచెం డోస్ ఎక్కువైనా కూడా మనకు ఆకులపైన మచ్చలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో దీన్ని ఏంటంటే ఒక హండ్రెడ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ వచ్చేసి ఒక ఏడెనిమిది లీటర్ల నీటిలో కలిపేసుకొని స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడు మెట్లాక్సిల్ స్ప్రే చేసినటువంటి ఒక టూ డేస్ తర్వాత మీకు ఒకవేళ కుళ్ళుడు కనిపించినా స్ప్రే చేయండి, కనిపించకపోతే ఒక వన్ డే డిలేలో అయినా కానీ ఖచ్చితంగా దీని తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది చేయండి. సో దీంట్లో కూడా మీరు కామన్గా ప్రొక్లైన్ అనేది యూజ్ చేసుకోవచ్చు, లేదా కోరాజిన్ అనేది యూజ్ చేసుకోవచ్చు. కోరాజిన్ అయితే మాత్రం మళ్ళీ తక్కువ డోస్లో యూజ్ చేయండి, ఎందుకంటే ఇది కూడా కొంచెం హెవీ డోస్ మందు. సో దీన్ని కూడా మీరు ఏం చేయాలంటే మనం కామన్గా ఒక పంపుకి వచ్చేసి సిక్స్ ఎంఎల్ మీరు తీసుకోండి, త్రీ టు ఫోర్ ఎంఎల్ అనేది తీసుకొని ఒక ట్యాంక్కి కొట్టే కొట్టేయండి. మీకు మళ్ళీ పురుగు నుంచి రక్షణ ఉంటుంది, బూజు నుంచి రక్షణ ఉంటుంది. మీకు ఒకవేళ ఆకుల పైన డాట్స్ లెక్క బూజు వచ్చేసి, అంటే ఇప్పుడు పదిహేను నుంచి ఇరవై రోజులకు సిచ్యువేషన్లో కనుక ఉన్నట్లయితే ఆకుల మీద డాట్స్ వచ్చేసి మీకు ఆకులు కుళ్ళిపోయి దాని తర్వాత మొత్తం కాండం కూడా కుళ్ళిపోయి కింద పడిపోవడం అనేది జరుగుతుంది. ఇలా కనుక ఉన్నట్లయితే మీకు సింజెంటా వాళ్ళ దాంట్లో రిడోమిల్ గోల్డ్ అని మీకు అంతా అందరికీ కూడా తెలిసే ఉంటుంది. సో ఈ రిడోమిల్ గోల్డ్ అనే టెక్నికల్ని సేమ్ అదే విధంగా పంపులో కలుపుకొని దీన్ని మనము నేల తడిసేలా, బాగా నేల తడిసేలా ఒకటేసారి, రెండోసారి మాత్రం తిప్పకూడదండి. నేను చెప్పినటువంటి ముందు ఏ మందు కూడా కూడాను ఒక్కసారి మాత్రమే తడిసేలా కొట్టండి. ఎంత తడిసేలా ఉంటే అంత తడిసేలా మొదటిసారి మాత్రమే కొట్టండి. రెండోసారి మాత్రం ఒకసారి ఆరిన తర్వాత రెండోసారి మాత్రం నారు మీద అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేయకూడదు. సో ఈ రెడామిల్ గోల్డ్ని కూడా ఇదే విధంగా మంచిగా తడిపేలా కొట్టేసుకున్నట్లయితే మీకు ఆ డాట్స్ ఉన్నా కూడా పోవడం జరుగుతుంది అండ్ ఈ కుళ్ళుడు కూడా ఎక్కడికక్కడ ఆగిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మన నారునైతే రక్షించుకోవచ్చు. మీకు ఒక త్రీ స్ప్రేయింగ్స్ అయితే చెప్పాను, ఈ విధంగా మీరు చేసుకోండి. ఈ త్రీ స్ప్రేయింగ్లో మీకు ఒక ఫిఫ్టీన్ డేస్కి వస్తుంది నారు, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలోకి వస్తుంది. మంచి వాతావరణం సపోర్ట్ ఇస్తే ట్వంటీ డేస్కి వచ్చేస్తుంది. జాగ్రత్త వహించుకోండి, ఎప్పటికప్పుడు చూసుకోండి. సాయంత్రం పూట చూడండి, పొద్దున చూడండి ఒకసారి. ఆ టైంలో మీకు ఏమైనా తేడా అనిపిస్తే అప్పటికప్పుడు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే నారునైతే చిన్నపిల్లలా చూసుకోవాల్సి ఉంటుంది. మనం చిన్నపిల్లల్ని ఇంట్లో ఎలా విధంగా అయితే చూసుకుంటామో అదేవిధంగా నారుని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు మొదటి మెట్టు అంటే తోటలో మొదటి మెట్టు వచ్చేసి నారు మంచిగా వచ్చినట్లయితే ఆటోమేటిక్గా తోట అనేది చాలా బ్రహ్మాండంగా వస్తుందండి. ఇక్కడ అక్కడ బయట బయట నార్లు తీసుకొచ్చేదానికంటే మనం ఒక చోట పెట్టినటువంటి నారు ఒకే విధంగా ఒకేసారి పడినట్లయితే ఆ నారు మనకు మంచి దిగుబడిని అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నారునైతే మంచిగా కాపాడుకుందాం. నేను చెప్పే నేను చెప్పినటువంటి ఈ చర్యలు తీసుకోండి, ఈ విధంగా స్ప్రేయింగ్స్ చేసుకోండి, నారుని మంచిగా కాపాడుకోండి. Thank you friends, thank you so much for watching.